Srikakulam జిల్లా ఇచ్చాపురం దగ్గర అంతర్రాష్ట్ర స్మగ్లర్స్ గుట్టు రట్టయింది. కారులో వన్యప్రాణులను తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి కారును సీజ్ చేశారు.
Feeding weekly once. They won't eat sir.
దొంగల ముఠా దగ్గర ఇరవై ఒక్క వన్యప్రాణులు స్వాధీనం చేసుకున్నారు. కొండ చిలువ పిల్లలు, తాబేళ్లు అడవిని గుర్తించి అటవీశాఖ అధికారులు ఒడిషా నుంచి కారులో కర్ణాటకకు వెళ్తూ ఉండగా పట్టుకున్నారు. ఏపీ బార్డర్ పోలీసులు పట్టుకున్న వన్యప్రాణులను విశాఖ జూకు తరలిస్తామని అటవీశాఖ అధికారులు తెలిపారు.
ఉండండి వా
ఉండండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అది కవర్లో పెట్టండి అయ్యా, కవర్లో బయటకు వచ్చింది.
Srikakulam జిల్లా ఇచ్చాపురం దగ్గర అంతర్రాష్ట్ర స్మగ్లర్స్ గుట్టు రట్టయింది. కారులో వన్యప్రాణులను తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి కారును సీజ్ చేశారు. దొంగల ముఠా దగ్గర ఇరవై ఒక్క వన్యప్రాణులు స్వాధీనం చేసుకున్నారు. కొండ చిలువ పిల్లలు, తాబేళ్లు అడవిని గుర్తించి అటవీశాఖ అధికారులు ఒడిషా నుంచి కారులో
ఉండండి, ఒక్క
అది కవర్లో పెట్టండి అయ్యా, కవర్లో
కర్ణాటకకు వెళ్తూ ఉండగా
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బయటకు వచ్చింది.
పట్టుకున్నారు. ఏపీ బార్డర్ పోలీసులు పట్టుకున్న వన్యప్రాణులను విశాఖ జూకు తరలిస్తామని అటవీశాఖ అధికారులు తెలిపారు.